నమస్తే. ఆగస్టు పద్నాలుగు శ్రావణ మాస గురువారం కృష్ణపక్ష పంచమి ఉదయం ఆరు పది వరకు, తదుపరి షష్ఠి తెల్లవారుజామున మూడు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు, తదుపరి సప్తమి. పంచమి, షష్ఠి, సప్తమి మూడు తిథులు కలిసిన గురువారం. రేవతి నక్షత్రం ఉదయం పదకొండు గంటల నలభై నిమిషాల వరకు, తదుపరి అశ్విని నక్షత్రం. దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది యాభై ఎనిమిది నుండి పది నలభై తొమ్మిది మధ్య గలదు. గురువారం రేవతి నక్షత్రం మిత్రయోగం కార్యసిద్ధి, అశ్విని మానసయోగం స్త్రీలాభం కనుక ప్రయాణాలు అనుకూలం. ఎప్పుడైతే భ్రమ తొలగి భగవంతుడు సర్వాంతర్యామి అన్న భావన కలుగుతుందో, తన్మయత్వం పొందుతామో, భగవంతుడు సర్వాంతర్యామి అయినా అంతర్యామి అని గ్రహిస్తామో, అప్పుడు తన్మయత్వంలో తదాత్మయము చెంది కనులు మూసుకుంటాము. ఇది మనలో అంతర్లీనంగా ఉండే ఉపాసనా శక్తి వల్ల జరుగుతుంది. ఆ స్థితిలో భగవంతుడి అనుగ్రహం కలిగి శీఘ్రముగా దర్శనం కలుగుతుంది. కనుకనే జ్ఞానులు సమాధి స్థితిలోకి వెళ్ళినప్పుడు ఆ తన్మయత్వంలో కనులు మూసుకుంటారని గురువచనము. మూడు తిథులు కలిసిన గురువారము మరియు పంచమితో కూడి రావడం, అందున రేవతి నక్షత్రం కనుక మిథున, ధనుర్, మీనరాశి వారు నూతన వ్యాపారాలు మొదలు పెట్టడం కానీ లేదా ఏదైనా కార్యం గురించి ప్రయాణ ప్రయత్నం మంచి ఫలితాలు కలుగుతాయి. వీరు జగద్గురువు కృష్ణ భగవాన్ని పూజించడం వలన మరింత మేలు కలుగుతుంది. జై శ్రీరామ్.